Hello everyone, welcome back to my channel. ఈరోజు అశోకుని శిలాశాసనాలు చూడడానికని జొన్నగిరికి వెళ్తున్నాము. ఇది యాక్చువల్గా జొన్నగిరికి ఎక్కడ డాడీ ఉండేది చెప్పు.
ఇవి ఎర్రగుడి, అంటే కర్నూలు జిల్లా ఎర్రగుడి దగ్గర ఈ శిలాశాసనాలు ఉన్నాయి. ఎర్రగుడి కంటే జొన్నగిరి అనే గ్రామానికి దగ్గరగా ఉంటుంది. అశోకుని కాలంలో అంటే క్రీస్తు పూర్వము అశోక చక్రవర్తి కాలంలో కొన్ని శాసనాలు, మరి ఏ లిపిలో ఉందో తెలియదు కానీ ఆ లిపిలో కొన్ని శాసనాలు అక్కడ రాయించి పెట్టాడు. కాబట్టి అవి చాలా ప్రఖ్యాతి చెందింది. వాటిని చూడడానికి పోతున్నాం. ఇప్పుడు మేము ఉన్న ఊరికి 16 కిలోమీటర్ల దూరం ఉంటుంది, దగ్గరే. కాబట్టి మేమంతా ఒకసారి విజిట్ చేయాలని వెళ్తున్నాం. అక్కడ ఇంకో విశేషం ఏమంటే ఆ ప్రాంతంలో వర్షం వస్తే వజ్రాలు దొరుకుతాయి.
వజ్రాలు దొరుకుతాయి.
పోయిన నెల ఒక 2 కోట్ల వజ్రం ఒకటి దొరికింది. దాదాపు 3 డేస్ బ్యాక్ దాదాపు 2,550,000 రూపీస్తో ఒక వజ్రం, చిన్న వజ్రం దొరికింటే రైతులు అమ్ముకున్నారు. ఇప్పుడు కూడా మనం వెళ్తాం కదా, అక్కడ పొలాల్లో రైతులు చాలా ధనికులు దూర ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ వజ్రాలు వెతుకుతుంటారు. మనం చూడొచ్చు అది. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా మీకు పెడతాం, చూడండి.
యా. ఇంకా వర్షాలు పడిన వెంటనే అయితే చాలా మంది వస్తారు. బట్ రీసెంట్లీ అయితే 2 to 3 days నుంచి వర్షాలు ఏం పడలేదు. సో చూద్దాము ఎవరైనా ఉంటారో లేదో.
అయినప్పటికీ వస్తారు. అంటే విత్తనాలు వేసుకునే లోపల, సోయింగ్స్ జరిగే లోపల ఆ పొలాల్లో వర్షం వచ్చిన తర్వాత రైతులు పొలాలు దున్నుకుంటారు విత్తనం వేయడానికి. ఆ విత్తనం వేయడానికి ముందే ఎవరైతే వజ్రాలు వెతకాలనుకుంటారో వాళ్ళందరూ విస్తారంగా వజ్రాలు వెతకడానికి వస్తారు. విత్తనాలు వేసిన తర్వాత ఎవరిని కూడా మరి పొలాలు తొక్కనీరు కాబట్టి ముందే వచ్చింటారు.
చూద్దాము, మనం కూడా ఈరోజు సెర్చ్ చేద్దాం వజ్రాల కోసం ఎంతవరకు దొరుకుతాయో.
చూద్దాం చూద్దాం, కనీసం ఒకటన్నా దొరుకుతుందా లేదా.
కానీ మ్యాక్సిమం కానీ మనం వజ్రాలు వెతకడానికైతే వెళ్ళట్లేదు, కానీ అశోకుని శిలాశాసనాలు చూడడానికి వెళ్తున్నాము. నేను, మా మమ్మీ, డాడీ, చెల్లెలు, తమ్ముడు అయితే ఆల్రెడీ చూసేసాము.
ఆ లిపి ఉన్నటువంటి శిలాని కూడా మేము చూపిస్తాము. మీకు ఏమన్నా లిపి అర్థమై కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా డాడీ జోక్ వేస్తున్నారు. సో మేమందరం చూసాము, బట్ మా చెల్లి చూడలేదన్నమాట. తన కోసమని ఈరోజు వెళ్తున్నాం పర్టికులర్గా. ఇంకా అలానే అక్కడ చూద్దాం వజ్రాలు ఏమైనా మనకు దొరుకుతాయేమో. స్టార్ట్ అయ్యాం మేము, కానీ పిల్లల కోసం అని, పిల్లలకు మరీ ఆకలి అవుతుందేమో కాసేపు అయ్యాక అని చెప్పి ఇవి తీసుకున్నాము, బిస్కెట్స్ అండ్ చాక్లెట్స్ ఇవన్నీ.
వీళ్ళంతా చూడాలి వజ్రాలు.
ఇదిగోండి వజ్రాలు చూడండి, అందరు ఎలా వెతుక్కుంటున్నారు. మొత్తం బండ్లన్నీ నిలబడ్డాయి ఇక్కడంతా.
వజ్రాల వేట.
ఇక్కడ చూడండి మెన్షన్ చేశారు, అశోక ఇన్స్క్రిప్షన్స్ జొన్నగిరి. 4 కిలోమీటర్స్ ఉందంట ఇక్కడ నుంచి. 4 కదా డాడీ?
ఎస్.
తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మార్నింగే జొన్నగిరికి వచ్చారు. అంటే వాళ్ళైతే వజ్రాలు వెతకడానికి వచ్చారనమాట. వాళ్ళకి ఏమాత్రం వజ్రం దొరికిందో తెలియదు కానీ వచ్చి ఒక 1 అవర్ కూడా అయ్యిందో లేదో అప్పుడే రిటర్న్ అయిపోయారు. ఇప్పుడే మాకు ఆపోజిట్లో వచ్చారనమాట. సో అడగాలి వాళ్ళకి వజ్రాలు దొరికినాయో లేదో.
ఆడ ఏంది కనిపిస్తుంది?
ఇక్కడ కనిపించట్లేదు. ఇలా లోపలికి 1.5 కిలోమీటర్ వెళ్ళాలి. పద డాడీ. ఇలా లోపలికి 1.5 కిలోమీటర్ ఉందంట.
ఏంటి అట్లుంది?
ఇంకా ఏంటి రూటా?
రూట్ బాగుంటుంది.
ఇంతే, ఇంకా లోపలికి ఇలానే ఉంటుంది. ఎప్పుడు డాడీ మనం లాస్ట్ టైం వచ్చింది? ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఏమో వచ్చాము మేము.
ఆడేందో ఒక రాయి మెరుస్తుంది ఆడ.
ఎక్కడ మా సోనీకి అప్పుడే ఎక్కడో రాయి మెరుస్తుందంట. ఈమెకి ఇక్కడ నుంచి ఇంత పెద్ద వజ్రం అదా
ఆహా, ఆడ ఒక చిన్నది
చిన్న రాయి మెరుస్తూ కనిపించిందంట. ఈమె కోసం వజ్రాలన్నీ బయటకు వస్తున్నట్టున్నాయి.
బయటకు వస్తున్నట్టున్నాయి.
సోనీ ఎక్కడ కనిపించింది సోనీకి వజ్రము?
అలా
నువ్వు దేనికోసం వచ్చినావు సోనీ? వజ్రాల కోసం వచ్చినావా?
నేను వచ్చింది వజ్రాల కోసం. ఒక్క వజ్రం అన్నా దొరకదా?
ఒక వజ్రం ఉన్నాడు కదా ఆల్రెడీ నీ పక్కన. ఏ వజ్రం? మిరాకిల్ వజ్రం. ఇదిగోండి మా వజ్రం ఇంట్లోనే పెట్టుకొని మేము ఊరంతా వెతకడానికి వచ్చాం.
హాయ్ చెప్పు.
రోడ్ అయితే ఏం బాగాలేదండి, చాలా గతుకులు గతుకులు ఉంది. కానీ వాతావరణం బాగానే ఉంది, కొంచెం సన్నీగా ఉంది, కొంచెం క్లౌడీగా కూడా ఉంది. చూడండి, ఇవన్నీ పొలాలేనా డాడీ ఇక్కడ పక్కనంతా?
అన్ని పొలాలే.
ఉమ్.
అక్కడ చూడండి లాస్ట్లో అవి రాళ్ళన్నీ కనిపిస్తున్నాయి కదా, పెద్ద పెద్దవి.
జూమ్ చేయి.
క్లారిటీ లేదు, జూమ్ చేస్తున్నాం. అవే.
No miracle.
హిందీ ఇంగ్లీష్ కూడా పెట్టు.
ఇక్కడ సీతాఫలం చెట్టు ఉంది సోని. ఒకసారి వచ్చినప్పుడు మమ్మీ ఒకటో రెండో తీసుకుని
ఇదే కదా సీతాఫల చెట్టు అనుకుంటారు.
ఈ అశోకుని శిలాశాసనాలు అన్నవి కర్నూలు జిల్లా జొన్నగిరి ప్రాంతం దగ్గరలో ఉన్నాయి. యాక్చువల్ గా ఎర్రగుడి అని ఒక ఊరు వస్తుంది. ఎర్రగుడి దాటాక జొన్నగిరికి ఎర్రగుడికి మధ్యలో ఈ అశోకుని శిలాశాసనాలు ఉన్నాయి. మెయింటెనెన్స్ కూడా బాగుంది కదా సోని, కొండల్లో అలా అయినా కానీ. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఒక ఆర్చ్ లాగా ఉన్నిందనమాట. మొత్తం గ్రీనరీగా అంతా చెట్లతోనే ఒక ఆర్చ్ టైప్ ఎంట్రన్స్ లాగా పెట్టిండ్రి. చాలా బాగుండింది అనమాట. అది పిక్స్ తీసుకోవడానికైనా చాలా బాగుండేది. Hello baby.
Rama Rama దాన్ని కూడా రికార్డ్ చేసుకున్నాను.
Hi Soni,
దగ్గర
ఎలా ఉంది ప్లేస్? నచ్చిందా?
Okay okay.
Thimmamma మర్రిమాను బాగుందా, ఇది బాగుందా? Hi baby. ఇదంతా కొండ కదా డాడీ?
అదే
కొండని ఇలా చెక్కినారా డాడీ?
కొండ కదా, అంటే తక్కువ ఎత్తులుంటే ప్లాస్టింగ్ చేసి అట్లా కలర్ నల్లగా అట్లా పూసినారు.
వద్దాడు పోవట్లేదు, కింద పడుతుంటా.
వాడిని చూసుకోవాలి, మళ్ళీ పడేది కింద.
Brahmagiri rock edict of Ashoka. బ్రహ్మగిరినా? చిత్రదుర్గ.
అక్కడక్కడ రాయించినాడు ఆడ ఈడ.
ఎక్కడెక్కడ అశోకుని ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది బ్రహ్మగిరి, చిత్రదుర్గ, కర్ణాటక లో ఇలా ఉందంట. Sannati rock edict of Ashoka, ఇది కూడా కర్ణాటకనే అనుకుంటా. కర్ణాటక, చిత్తాపూర్ తాలూకా ఆఫ్ గుల్బర్గా.
ఇదేంటి రెడీ?
ఈ అశోక ఇన్స్క్రిప్షన్స్ యొక్క హిస్టరీ ఏంటంటే, క్రీస్తు పూర్వం 3rd సెంచరీలో మౌర్యన్ ఎంపరర్ అయినటువంటి అశోక కొన్ని ప్లేసెస్ లో తన ఇన్స్క్రిప్షన్స్ అన్నవి చెక్కించారనమాట. ఇలా ఈ అశోక ఇన్స్క్రిప్షన్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో మన ఇండియా అండ్ పాకిస్తాన్ కి సంబంధించి అవన్నీ ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కర్ణాటక, బాంబే, ఒడిషా, ఉత్తరాఖండ్ ఇలా డిఫరెంట్ ఏరియాస్ లో ఉన్నాయి. అలానే పాకిస్తాన్ లో కూడా ఒక 2 to 3 areas ఉన్నాయి. ఈ అశోక ఇన్స్క్రిప్షన్స్ లో ఒకటైనటువంటి మన ఏపీలో ఉన్న కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎర్రగుడి అశోక ఇన్స్క్రిప్షన్స్ కి మేము ఇప్పుడు విజిట్ చేశాము. ఈ శాసనాలు బ్రాహ్మీ లిపి అలానే ప్రాకృత భాషలో లిఖించబడి ఉన్నాయి. మౌర్యన్ ఎంపరర్ అయినటువంటి అశోకుడు ఈ ఇన్స్క్రిప్షన్స్ ని చెక్కించారనమాట. వీటిలో ఏమని ఉంటుంది అంటే, ప్రతి ఒక్కరూ తన తల్లిదండ్రులను ప్రేమించాలని, అలానే భూతదయ కలిగి ఉండాలని, అలానే సత్యమును మాత్రమే అనుసరించాలి అన్నట్టుగా లిఖింపబడి ఉంటది. ఇదంతా అధికారులైనటువంటి రచకులకు తెలియచేస్తూ తిరిగి మరలా ఇతర అధికారులకు మరియు దేశ ప్రజలకు సూచించాలి అన్నట్టుగా ఈ శాసనాలను రాయించారు.
వెనకాల చూపించు అదంతా. ఇక్కడ కొంచెం చూసుకున్నాడు, చిన్న చిన్న స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ కొంచెం చూడు.
శాసనం
కదా ఇద్దరు రెడీ, ఇక్కడ రా. ఈ లిపి అంతా
దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే
దాంట్లో కనిపిస్తుందా? పడమా రెడీ? కనిపిస్తుందా రెడీ వీడియోలో?
కనిపిస్తుంది.
చిన్నగా అంటే దూరం నుంచి తీస్తే కనిపిస్తుంది,
Wait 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 wait.
దూరం నుంచి తీయాలి. ఇదంతా చూడు ఇట్లా కదా,
ఇచ్చేది
ఇదంతా చూపించు ఇట్లా.
శాసనం.
క్లియర్గా వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదు కానీ దగ్గరకు వచ్చి చూస్తే బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఇవన్నీ.
దాని పక్కనే అంత లెటర్స్ అన్నీ రాశారు. ఇదిగోండి, ఇవి
Let's work.
ప్రాకృత భాష అంట. ఏ లిపి డాడీ? బ్రాహ్మీ లిపిలో రాశారు. ఇదంతా మొత్తం రాశారు, చెక్కారు. మనకు క్లియర్గా ఇక్కడ నుంచి వచ్చి చూస్తేనే లైట్ లైట్గా కనిపిస్తుంది. ఇంకా నాకు తెలుసు దీనిలో అంత క్యాప్చర్ అవ్వకపోవచ్చు, బట్ కనిపిస్తూ ఉంది చూడండి. ఇక్కడైతే స్కిడ్ అయ్యేలా ఉంది ఈ రాయి. మా డాడీ అంత దూరం వెళ్ళారు. ఇంకా అక్కడైతే చిన్న డాడీ వద్దు, డాడీ రా, డాడీ నాకు తీసే కూడా రాదు. నేను చూపించడానికి నేను రావాలి కదా అక్కడ వరకు. I can't daddy, నాకు అస్సలు ధైర్యం లేదు. మా మీరు చూడండి అక్కడ చూసి మమ్మల్ని ఇక్కడ నుంచి చూసి పైకి ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు.
Come here.
Daddy అక్కడికి వెళ్దాం.
ఎక్కడికి? అక్కడికి ఎందుకు రండి?
ఏ వ్యూ బాగా కనిపిస్తుంది. మా డాడీ అంత యంగ్స్టర్ కాదులేండి నేను పరిగెత్తడానికి. ఎంత స్పీడ్గా పరిగెత్తుతున్నాడు కొండల మీద అంతా. నాకు భయం వేస్తుంది ఎక్కడ స్కిడ్ అవుతుందో.
రేపు బిల్లు కేసు పొద్దున్న
ఇంకా అక్కడ పై వరకు ఉంది. ఇటు వరకు ఎందుకు డాడీ? అక్కడ కూడా ఏమైనా ఉన్నాయా?
అడగలద్దా?
ఇదో దాని మీద ఏదో ఉన్నట్టున్నాయి చూడండి.
అవును, అందుకే అబ్బా
ఇక్కడంతా చిన్న చిన్నగా ఉన్నాయి కానీ మనకు దీంట్లో క్యాప్చర్ అవ్వట్లేదు.
ఇదిగా బాగా కనపడలే కానీ అవి బాగున్నాయి.
అక్కడ బాగా కనిపిస్తున్నాయి. దా. మా చెల్లి వాళ్ళు అక్కడ కూర్చున్నారు. దా డాడీ. చుట్టూ చిన్న రోడ్డు, ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ అయితే. ఇక్కడైతే మెయింటెనెన్స్ చాలా బాగుందండి. మేము ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఏమో అలా వచ్చాము ఇక్కడికి. అప్పుడు ఎలా ఉందో సేమ్ ఇంకా అంతకంటే నీట్నెస్ ఉంది, కానీ మెయింటెనెన్స్ అయితే అస్సలు తగ్గలేదు. ప్లస్ ఇక్కడ ఈ గేట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఒక ఆర్చ్ లాగా ఉన్నిందనమాట, అంతా చెట్లతోనే చాలా బాగుండింది. ఇప్పుడు ఎందుకో తీసేసి ఇలా గేట్స్లా వేశారు, ప్రొటెక్షన్ కోసం ఏమన్నా వేసిండొచ్చు. అండ్ ఇక్కడ ఉన్న ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయి కదా, వాటిని ఎవరైనా చెరపాలని చూసినా ఏదైనా చేసినా 2 ఇయర్స్ జైలు శిక్ష లేదంటే 1 lakh rupees fine అన్నట్టుగా అక్కడ రాశారు. చాలా బాగున్నాయి. మేమైతే వీడియో తీసాను, క్యాప్చర్ చేశాను ఆ ఇన్స్క్రిప్షన్స్ అన్నీ, బట్ అవన్నీ వీడియోలో కనిపిస్తాయో లేదో అయితే అర్థం కావట్లేదు. సో మీకు ఎలా ఉంది, నచ్చిందా చెప్పండి. ఇది నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్క వేర్ are you? Udatha where are you? ఓ మాటలు రావు కానీ ఇంగ్లీష్ వచ్చు మా మిరాకిల్కి. అందరూ మార్నింగే వచ్చి వెతికిపోయినట్టున్నారు కదా డాడీ.
వదిలేదు ఒకసారి చూపిస్తాను.
లేదు, మనం వచ్చినప్పుడు కూడా ఒక ఆటో ఉన్నింది కదా, అందరు ఆటోలో వచ్చి వెతికినట్టున్నారు. మొత్తం వెతికి వెళ్తున్నారు. ఆల్రెడీ మేము వచ్చే టైంకి రిటర్న్ అవుతున్నారు. మార్నింగే వచ్చి అందరు వెతికిపోతున్నట్టున్నారు. మేము ఈ టైంకి వచ్చాం. అంటే యాక్చువల్గా మేము అశోకుని శాసనాలు చూడడానికి వచ్చాం, కానీ దానికి తోడు వజ్రాలు చూద్దాం.
అదే శాసనాలు కూడా కనిపించలేదు.
శాసనాలు మా సోనీకి అప్పుడే వెక్స్ అయిపోయి కిందికి వచ్చి కూర్చుంది, కూర్చోకుండా చూడకుండా. సో నేను మా డాడీ మళ్ళీ పైకి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఏమైందంటే ఫోన్ లాగ్ అయిపోయింది, ఎందుకో రావట్లేదు అనమాట. కెమెరా ఓపెన్ చేస్తున్నా కూడా వీడియోస్ క్యాప్చర్ అవ్వట్లేదు, వీడియోస్ సరిగ్గా రావట్లేదు. సో మరి ఇంకా కిందికి వచ్చేసాం పైన చూసేసి. కిందికి వచ్చాక మళ్ళీ అది ఆన్ అయింది, బాగా వస్తున్నాయి వీడియోస్.
డాడీని పెట్టి ఎక్కువ.
సో మళ్ళీ నేను మా డాడీ పైకి వెళ్ళి చూసాము, అప్పుడు బాగా కనిపించాయి ఇన్స్క్రిప్షన్స్ అన్నీ. మా సోనీ మిస్ అయిపోయింది, కిందనే ఉండిపోయింది. పిల్లలు ఉన్నారు కదా, పిల్లల్ని పట్టుకోవడం కోసమే ఇబ్బంది అవుతుంది, పిల్లలు మరి ఎక్కడ జారి పడతారు అన్నట్టుగా. కొన్ని శాసనాలు ఉన్నాయి. సో ఇలా వెళ్తే జొన్నగిరి వస్తుంది, అది దాటి వెళ్ళాలి జొన్నగిరికి. ఎర్రగుడికి జొన్నగిరికి మధ్యలో ఉంటుంది ఇది.
పొలాలంతా ఏరుతా ఉండ్రి, వెతుకుతూ ఉండ్రి వజ్రాల కోసము. కాకపోతే ఆల్రెడీ సోయింగ్స్కి టైం అయింది కాబట్టి రైతులు విత్తనాలు వేసుకున్నారు కాబట్టి ఇప్పుడు పొలాలు తొక్కనివ్వరు కాబట్టి ఎవరు రావడం లేదు. అంతా పొలాలంతా మనుషులు లేకుండా ఉన్నారు. ఎక్కడన్నా ఏదన్నా పొలంలో ఇంకా సోయింగ్స్ జరగకపోతే ఆ పొలంలో ఎత్తుక్కుంటున్నారు అంతే తప్ప, లేకపోతే ఇక్కడంతా కూడా చాలా బిజీ రోడ్డు ఇది.
ఇదిగో
ఇదంతా బిజీ రోడ్డు. ఇక్కడంతా కూడా చాలా కార్లు అయితేనేమి మనుషులు చాలా క్రౌడ్స్ చాలా ఉండేది.
జొన్నగిరి గోల్డ్ మైన్స్.
గోల్డ్ మైనా అక్కడ ఉందా? అండ్ ఇంకొకటి మార్నింగే వచ్చి వెతికిపోయినట్టున్నారు అందరూ. కొంచెం అర్లీ మార్నింగే వచ్చి వెతుకుతారు అనుకుంటా డాడీ.
ఎస్, ఇది జొన్నగిరి చెరువు. దీంట్లో కొన్ని నీళ్ళు వచ్చాయి ఆల్రెడీ. ఇది జొన్నగిరి.
ఇక్కడ చూడండి మొత్తం అన్ని ఆపుకున్నారు, వెహికల్స్ అన్ని స్టాప్ చేశారు. ఇది చూడండి ఎంత మంది వెతుకుతున్నారు.
ఎంతమంది ఉన్నారమ్మా
ఎత్తుకుదాంపా.
పొద్దునైతే ఇంకా చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఏమైనా వజ్రం దొరికిందేమో డాడీ, అందుకే ఇంతమంది ఉన్నారు. రీసెంట్గా ఇద్దరికేమో దొరికిందంట అని టాక్. సో అంతమంది ఉన్నారు.
ఇక్కడ? ఇంకా వేయలే పంట.
అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా, ఐస్ క్రీమ్ బండి వచ్చి పెట్టుకున్నారు ఇక్కడైతే. అమ్మమ్మమ్మ.
మేమైతే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. వీడియో చూసారు కదా, వీడియో నచ్చిందా? అక్కడ అశోక ఇన్స్క్రిప్షన్స్ కూడా మేము క్యాప్చర్ చేయడానికి అయితే ట్రై చేసాము. ఎంతవరకు వీడియోలో వచ్చిందో అయితే తెలియదు. సో మీకు వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అండ్ అలానే మేము రిటర్న్ వచ్చేటప్పుడు కూడా చాలా మంది వజ్రాల కోసం వెతుకుతూ ఉన్నారు, అది కూడా క్యాప్చర్ చేసాము. మేమైతే దిగి వెతకలేదు, పిల్లలు ఉన్నారు కదా. ఇప్పటికే 3 o'clock అవుతుంది. సో ఇంటికి వెళ్ళిపోవాలి అన్నట్టుగా రిటర్న్ వచ్చేసామన్నమాట. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి కూడా ట్రై చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.